హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో పల్లీలు నువ్వులు కలిపి చిక్కీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా చేసి పిల్లలకి కానీ పెద్దలకి కానీ రోజు ఇవ్వండి, హెల్త్కి చాలా మంచిది. ఈ చిక్కీని చేయడానికి ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ పల్లీలలో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ పల్లీలు వేగడానికి మనకి 10 నుంచి 15 నిమిషాలు పడుతుంది. పల్లీలను మంచిగా వేయించుకుంటే మనకి chikki టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా పల్లి పొట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో హాఫ్ కప్పు నువ్వులను వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి. ఆల్రెడీ మనకి ప్యాన్ వేడిగానే ఉంటుంది కదా, 5 నిమిషాల్లో వేగిపోతాయి. ఈ విధంగా నువ్వులు ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని అందులో 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని లో ఫ్లేమ్లో బెల్లంని కరిగించుకుంటున్నాను. ఇందులో వాటర్ ఏమీ వేయొద్దండి. బెల్లంని ఈ విధంగా కరిగించుకుంటే మనకి chikki తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు బెల్లం కరిగేలోపు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని కొద్దిగా గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ వేసుకొని ఇలా ప్లేట్లో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పల్లి పొట్టు తీయడానికి ఇలా మ్యాషర్తో ఈ విధంగా మ్యాష్ చేసుకుంటే పల్లి పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా పల్లి పొట్టు సపరేట్ అయిన తర్వాత ఇలాంటి జాలి గరిట తీసుకొని ఈ విధంగా అంటూ ఉంటే పల్లి పొట్టు అనేది సపరేట్ అవుతుంది. ఈ విధంగా చేయడం వలన మనకి పల్లి పొట్టు ఇల్లంతా స్ప్రెడ్ అవ్వకుండా ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి బెల్లం కూడా కరిగి క్రీమీగా తయారయ్యింది. చూడండి, ఇక్కడ మనకి బబుల్స్ లాగా వస్తున్నాయి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్, పల్లీలు, నువ్వులని వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ బెల్లం పాకంని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. బెల్లం కరిగి బబుల్స్ లాగా రాగానే పల్లీలని నువ్వులని కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి తీసుకొని అడుగు ఫ్లాట్గా ఉన్న ఒక బాక్స్కి నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. palli chikki కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చాకుకి నెయ్యి అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత 30 నుంచి 40 నిమిషాలు పూర్తిగా చల్లారే వరకు అలానే వదిలేసేయండి. చూడండి, ఇక్కడ మనకి chikki చల్లారిపోయింది. ఇప్పుడు పైనుంచి ఒక ప్లేట్ని పెట్టుకొని ఈ విధంగా ట్యాప్ చేసుకుంటూ తీసారనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకుంటే 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా చేసుకొని తింటే chikki తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా కరకరలాడుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.